Rebel star Prabhas director Sandeep Reddy Vanga combination లో తెరకెక్కుతున్న స్పిరిట్ మూవీపై పాన్ ఇండియా వైడ్ గా భారీ క్రేజ్ నెలకొంది. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి కేవలం ఒకే ఒక్క ఆడియో గ్లింప్స్ తప్ప ఎలాంటి ప్రమోషనల్ కంటెంట్ రిలీజ్ కాలేదు. ప్రభాస్ వాయిస్ ను మాత్రమే ఉపయోగిస్తూ రిలీజ్ చేసిన ఈ ఆడియో గ్లింప్స్ తో స్పిరిట్ పై ఉన్న ఎక్స్పెక్టేషన్స్ హై రేంజ్ కు చేరుకున్నాయి. నవంబర్ నెలాఖరు నుంచి స్పిరిట్ షూటింగ్ ను మొదలు పెట్టబోతున్నట్లు జిగ్రీస్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో సందీప్ రెడ్డి వంగ ప్రకటించారు. హైదరాబాద్ లోనే ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ జరుగుతున్నట్లు సమాచారం. ప్రభాస్ పై ఓ భారీ యాక్షన్ ఎపిసోడ్ ను చిత్రీకరించబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. స్పిరిట్ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ గా పాత్రలో కనిపించబోతున్నాడు. రగడ్ పోలీస్ గా ప్రభాస్ క్యారెక్టర్ డిఫరెంట్ గా ఉంటుందట. సందీప్ వంగ స్టైల్లోనే హై ఎమోషన్స్ తో కూడిన ఇంటెన్స్ క్యారెక్టర్ లో ప్రభాస్ కనిపించబోతున్నట్లు సమాచారం. యాక్టింగ్ పరంగానే కాకుండా లుక్, గెటప్ విషయంలో ప్రభాస్ ఈ మూవీలో చాలా కొత్తగా కనిపిస్తాడని అంటున్నారు. పోలీస్ పాత్ర కోసం ప్రభాస్ మేకోవర్ అవుతున్నాడట. పొడవైన మీసకట్టు, గడ్డంతో పాటు వెరైటీ హెయిర్ స్టైల్ తో ప్రభాస్ ఈ మూవీలో కనిపించబోతున్నట్లు సమాచారం. ప్రభాస్ లుక్ ను డిజైన్ చేసే బాధ్యతను సెలబ్రిటీ స్టైలిస్ట్ హలీం హకీం కు అప్పగించాడు సందీప్ వంగ. త్వరలోనే లుక్ ను ఫైనల్ చేయబోతున్నట్లు సమాచారం. ఈ లుక్ కొన్నాళ్లు బయటకు రాకుండా ప్రభాస్ తో పాటు స్పిరిట్ టీం జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలిసింది. స్పిరిట్ లో ప్రభాస్ మరో లుక్ కూడా ఉంటుందట. రెండు డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ లో ప్రభాస్ కనిపించబోతున్నట్లు చెప్తున్నారు. స్పిరిట్ మూవీలో యానిమల్ ఫేమ్ తృప్తి డిమ్రీ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాతోనే తృప్తి టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తోంది. ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. స్పిరిట్ మూవీలో Korean actor Don Lee villain గా నటించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. టీ సిరీస్ తో కలిసి సందీప్ వంగ స్పిరిట్ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు అర్జున్ రెడ్డి, యానిమల్ ఫేమ్ హర్షవర్ధన్ రామేశ్వర్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ప్రస్తుతం ప్రభాస్ హీరోగా నటిస్తున్న రాజాసాబ్, ఫౌజీ సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. కల్కి టూ, సలార్ టూ వచ్చే ఏడాది సెట్స్ పైకి రానున్నాయి. వీటితో పాటు కొరియోగ్రాఫర్ ప్రేమ్ రక్షిత్ తో ప్రభాస్ ఓ సినిమా చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది.